చిన్నప్పటి నుంచే చిరంజీవి ఫ్యాన్స్. మా పాపాలు కూడా నా తర్వాత నుంచి వీళ్ళు పవన్ కళ్యాణ్ అన్నయ్య అంటే మా
చిరంజీవి తర్వాతనే ఎవరైనా.
మాకు అనుకోకుండా మా మా బావగారు వచ్చారు పాలకొల్లు నుంచి. ఇలా రండి, వీళ్ళకి ఏ టికెట్లు వచ్చినాయి అంటే సడన్గా వచ్చాం. మేము ఉంటాం, లోపల ఉంటాం. అన్నయ్యకి రావటం మాకు చాలా అదృష్టం, చాలా ఆనందం.
సో సో మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం, ఈ భారత ప్రభుత్వం ఏదైతే కొంతమంది పద్మ అవార్డులు గుర్తించి మన తెలుగు ప్రజలు కొంతమందికి ఇవ్వడం, అలాగే దాంతోపాటు మెయిన్లీ మన మెగాస్టార్ చిరంజీవి గారికి రెండు వేల ఆరులో పద్మభూషణ్ వచ్చింది, ఇప్పుడు padma vibhushan వచ్చింది. సో మొదటిగా స్పందించింది తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఇలా ఘనంగా సన్మానం చేయడం అనేది ఎలా?
రేవంత్ రెడ్డి గారికి చాలా thanks అండి ఆయనకి.
అసలు
తెలంగాణ ప్రభుత్వంలో రావటం ఇంకా అదృష్టం మాకు. ఆయన ఇక్కడే కాదు ఎక్కడైనా ఒక రకంగా ఇప్పుడు ఆశీర్వాదంగా చిరంజీవి మంచిగా ఉండాలి, ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం మేము.
సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించారు, ఇప్పుడు అధికారికంగా కూడా స్పందించి ఇట్లాగా సన్మానం చేస్తారు. అటు చూస్తే ఆంధ్ర ప్రభుత్వం సోషల్ మీడియా వేదికగా జగన్ గారు కూడా స్పందించింది చూడలేదు, అలాగే ఫంక్షన్ చేస్తారు లేదు కూడా తెలియదు. అంటే రాజకీయాలుగా రెండు నెలలు రాజకీయాల్లో అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారికి బ్రదర్ కాబట్టి ఇప్పుడు సన్మానం చేస్తే దీన్ని ఓట్ల పరంగా నెగిటివ్ అవుతుంది మనకని చెప్పేసి అలా ఆలోచించారు.
అది పొలిటికల్ is different and ఈయన కష్టంగా బ- అంటే చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి వాళ్ళ పైకి వచ్చింది డిఫరెంట్ కదా.
political బాగా
సో ఇలా రికగ్నైజ్ చేసి ఆయనకి ఇవ్వడం అనేది చాలా బాగా అనిపిస్తుంది.
అంటే గతంలో కూడా చిరంజీవి గారు టికెట్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడటం విజువల్స్ మనం చూసాం.
జరిగిందండి, అప్పుడు జరిగింది కదా ఆ ఇష్యూలన్నీ వేరే, ఇంకా అవన్నీ మేము ఆడకూడదు, మేము చిన్నోళ్ళు.
అది కూడా అంటే ఇప్పుడు గవర్నమెంట్ అది గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అంతా ఒకటే కాబట్టి, సో తెలుగు ప్రజల గవర్నమెంట్ కాబట్టి ఈ గవర్నమెంట్ స్పందించింది, ఆ గవర్నమెంట్ ఎందుకంటే రాజకీయ కోణంగా ప్రతిదీ చూస్తున్నారంటారా?
చిరంజీవి గారిని ఎవరు చూసినా రాజకీయ కోణంలో చూడడం అనేది చాలా తప్పు. ఆయన మన రాష్ట్రానికి, ఒక రాష్ట్రానికి చెందిన వ్యక్తి కాదు, దేశ విదేశాలకు చెందిన అత్యున్నతమైన వ్యక్తి. ఆయన చాలా కష్టపడి పైకి వచ్చారు. ఆ వ్యక్తిని ఒక రాజకీయ కోణంలో చూసి ఆ రోజు అలా జగన్మోహన్ గారు రెడ్డి గారు చేయడం అనేది మేము చాలా చాలా బాధపడుతున్నాం ఆ విషయంలోనూ. కానీ ఈరోజు ఆయనకి padma vibhushan రావడం అనేది చాలా అత్యున్నతమైన గౌరవ పురస్కారాన్ని అందించిన కేంద్ర ప్రభుత్వానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్ర ప్రభుత్వం కూడా త్వరలో ఫంక్షన్ పెట్ట పెట్టాలని కోరుకుంటున్నారా మీరు కూడా? ఎందుకంటే
కంపల్సరీ ఎందుకు కోరుకోరు, కంపల్సరీగా ఇంకా అంతా ఒకటే కదా. అన్న ఎక్కడ ఉన్నా అన్నయ్య అన్నయ్యే,
అన్నయ్యనా?
అందరికీ అన్నయ్యే.
అందరికీ అన్నయ్య. చిరంజీవి గారు ఎక్కడున్నా సరే అందరికీ అన్నయ్యే, చిన్న పెద్ద అనే వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అన్నయ్యే ఆయన.
వెళ్తాం బాయ్ బాయ్. నేను చిరంజీవి సాంగ్ చూడని ఉన్ను యూట్యూబ్
ఆయనకి స్ట్రెస్ వచ్చిందంటే మా డాడీ చిరంజీవి సాంగ్స్ చూడకుండా ఉండరు.
సమస్య లేదు.
అండ్ ఈయన వల్ల నాకు లైక్ ప్రతి సాంగ్ అంటే చిరంజీవిది అలవాటు అనమాట. రోజు ఇంట్లో చూడడం. స్ట్రెస్ వచ్చిందా చిరంజీవి సాంగ్స్ పెట్టామా, ఎంజాయ్ చేసామా, రిలీఫ్ అయ్యామా, అంతే.
ఎ- ఎలా ఫీల్ అవుతున్నారు?
It's it's like overwhelming for me, like first time ఇలా చూడడం, మా డాడీతో చిరంజీవి చూడడం ఇంకా సంతోషంగా ఉంది.
అంటే మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం య- ఈ- ఇటువంటి ఫంక్షన్ చేయడం అనేది ఒక తెలుగు కళాకారులు ఎవరికైతే భారత ప్రభుత్వం గుర్తించారో నిజంగా అప్రిషియేట్ చేయాలి తెలంగాణ ప్రభుత్వాన్ని. మరి జగన్ గారి ప్రభుత్వం ఎందుకు ఇప్పటివరకు స్పందించారు?
That I don't, నాకైతే తెలీదు. బట్ ఏ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా చేస్తుంది, చేయాలి. That's the very welcoming thing.
ముందుగా రేవంత్ గారు స్- స్పందించారు, మన సీఎం గారు, తెలంగాణ సీఎం గారు. మరి జగన్ గారు ఇంకా రెండు నెలల ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి ఆయన రాజకీయ కోణాలు ఆలోచిస్తున్నారు.
That I don't know. I don't know anything about politics and all, but I'm very a big fan of Chiranjeevi and I came here for only for megastar Chiranjeevi, just to see him for the first time. I I came to Hyderabad also for the first time.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
I'm come coming from Suryapet. Yeah, Kodad. Yeah, Kodad. Yeah.
So ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi padma vibhushan award వచ్చింది కదా. సో రీసెంట్ టైంగా మనకి అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది. అలాగే ఉప్పెనతో మనకి వైష్ణవ్ తేజ్ కూడా అవార్డు వచ్చింది. సో ఇలా మెగా ఫ్యామిలీకి అవార్డ్స్ వస్తుంది. సో వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి అవార్డులు తెచ్చుకుంటున్నారు అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
That I don't believe, because megastar he he తను ఒక రోడ్ వేసాడు. బట్ ఇన్ కేస్ వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకి ఒక పిల్లల్లా అవుతుంది. కానీ నెక్స్ట్ త్రీ ఫోర్ మూవీస్ తర్వాత ఇన్ కేస్ వాళ్ళు పెర్ఫార్మ్ చేయకపోతే audience will not care even who he's mega hero, nothing. Just because new he is encouraging new talent lot. Recent గా I think he is coming to every audio functions and all for other heroes also. చిన్న I like, he is a big inspiration to me, that I can say for sure.